గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసం సందర్భంగా మీ అందరికీ ఒక శుభవార్తను తెలియజేయాలనుకుంటున్నాను. భగవద్ అనుగ్రహం ఎలా కలుగుతుంది అంటే, ఈ మధ్య కాలంలో విపరీతంగా చేసే ప్రచారాలు ఏమిటో తెలిసినా, ఎప్పుడూ రకరకాల పూజలు చెయ్యాలి, ఎడతెరిపి లేకుండా వ్రతాలు చెయ్యాలి, ఎడతెరిపి లేకుండా మేము ప్రమోట్ చేసిన లేదా మేము ప్రచారం చేసిన గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి. మేము ప్రమోట్ చేసే గుళ్ళలోనే అద్భుతాలు జరుగుతాయి, మేము ప్రమోట్ చేసే గుళ్ళలోనే పూజలు అవన్నీ చేయించుకోవాలి, మేము ప్రమోట్ చేసే గుళ్ళలో దేవుడే శక్తిమంతుడు. ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రచారాలు మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. అసలు చెప్పాలంటే భగవంతుడు ఎవరికి లభ్యమవుతాడు, భగవంతుడి అనుగ్రహం ఎవరిపైన విశేషంగా ఉంటుంది, భగవంతుడు కూడా ఎవరు కావాలి అని కోరుకొని వాళ్ళ దగ్గరికి ఎలా ఇప్పుడు చేరతాడు? ఇప్పుడు మీకు రీసెంట్గా జరిగిన ఒక ఘటన వివరించే ప్రయత్నం చేస్తాను. ఉత్తరప్రదేశ్లో బదాయూ జిల్లా సరాయ్ పిపరియా అనే ఒక గ్రామంలో మంగళవారం రోజు ఒక కొలను తవ్వుతూ ఉంటే దానిలో నుండి అతి ప్రాచీనమైన పంచముఖి శివలింగం బయటపడింది. ఈ శివలింగము కనీసం మినిమం మూడు వందల సంవత్సరాల క్రిందటి అయ్యి ఉండవచ్చు అని అక్కడ స్థానిక బ్రహ్మదేవ మందిరం పూజారి గారు, మహంత్ గారు కూడా చెక్ చేసి చెప్పడం జరిగింది. ఈ ఐదు ముఖాల లేదా పంచముఖి శివలింగాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల, జిల్లాల ప్రజలు మొత్తం పోటెత్తి క్యూ లైన్లు పెట్టి మరీ చూస్తున్నారు ఆశ్చర్యపోతూ. అలాంటి చాలా అద్భుతమైన మహామహిమాన్వితమైన లింగం ఒకటి దొరికింది కొలను తవ్వుతూ ఉంటే. ఇంతకీ ఈ కొలను ఎవరు తవ్వుతున్నారు, ఆ భూమి ఎవరిది? Water women of India Shrimati Shipra Pathak గారిది. ఈవిడ నర్మదా బచావో ఆందోళనకర్త. నీటి వనరులు రక్షించుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి అని ఈవిడ పదమూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. పంచతత్వ అనే ఒక సంస్థను స్థాపించారు ఈవిడ. ఈవిడ సంస్థలో పదిహేను లక్షల మంది సభ్యులున్నారు. వీళ్ళందరూ కలిసి పర్యావరణాన్ని రక్షించుకోవాలనే ఒక సదుద్దేశంతో, గొప్ప సంకల్పంతో నదీ తీరాల వెంట పాతిక లక్షలకు పై చిలుకు మొక్కలు నాటి వాటిని వృక్షాలను చేశారు. ఈవిడికి ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు చెప్పుకుంటున్న గ్రామంలో పదమూడు ఎకరాల పొలం ఉంది. ఆ పొలాన్ని కూడా ఆవిడ మొత్తం అంతా కూడా ఒక కొలంలా తవ్వించి, అలాగే దాంట్లో నర్సరీ కూడా పెంచుతూ ఉంది. కొంత కొలం తవ్వించి ఆ కొలంలో తామరలు అవన్నీ కూడా పండించాలి, నీటి సౌకర్యం ఏర్పాటు చేయించాలి అని ఒక సదుద్దేశంతో కొలం తవ్విస్తూ ఉంటే ఈ పంచతత్వ అనే ఒక సంస్థని పెట్టి ఆ సంస్థ ద్వారా లక్షల మంది మెంబర్స్ నా సంస్థలోకి తీసుకొని వాళ్ళందరితో స్వచ్ఛందంగా పాతిక లక్షల పైచిలుకు మొక్కలు నాటించిన ఈ పంచతత్వ స్వచ్ఛంద సంస్థ అధినేత శిప్రా పాఠక్ గారికి పంచముఖాలతో ఉన్న శివలింగం దొరికిందండి భూమిలో నుండి. అద్భుతాలంటే ఇవి. అద్భుతం పరమాత్ముడు ఖచ్చితంగా చేసి తీరతాడు, అందులో ఏ సందేహము లేదు.
కానీ అసలు సిసలైన అద్భుతాలు ఏమిటని గుర్తించాలి కదా మనము. దర్గా దగ్గరికి వెళ్ళి, సమాధి దగ్గరికి వెళ్ళి దారం కట్టించుకున్నానండి, విరేచనాలు తగ్గాయి, లేకపోతే మేం ప్రమోట్ చేసిన పలానా గుళ్ళోనే అలా పూజ చేయించుకోగానే ఇలాగేదో అద్భుతం జరిగిపోయింది, అనుకున్న పనులు అయిపోయాయి. ఇవి కాదండి అద్భుతాలు. ఇవి చిన్నా చితక ఘటనలు నిత్య జీవితంలో జరుగుతూనే ఉంటాయి. అసలు సిసలైన అద్భుతాలంటే ఇలాంటివి. భగవంతుడు కూడా ఇలాంటి వాళ్ళని అనుగ్రహిస్తాడు, ఇలాంటి వాళ్ళకే దొరుకుతాడు, ఇలాంటి వాళ్ళ కోసమే స్పందిస్తాడు పరమాత్మ. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆవిడ కూడా సుప్రా పాఠక్ గారు ఎంతో ఆనందించి మీడియాతో మాట్లాడారన్నమాట. భగవద్ అనుగ్రహం ఇదంతా కూడా, నేను చేస్తున్న కార్యక్రమాలు పర్యావరణ హితము కోసము నేను పడుతున్న కష్టము లేదా నాకున్న తపన ఇదంతా చూసి ఆ పరాత్పరుడు పరమశివుడు ఇలా ప్రకటమయ్యి నన్ను అనుగ్రహించాడు, నన్ను నా పూర్వీకులను అందరినీ ధన్యం చేశాడు, ఈ శివలింగం మాకు మా భూమిలో దొరికింది అని ఆవిడ చాలా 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 ఆనందించింది. పంచముఖ శివలింగము అంటే పంచభూతాలకి ప్రతిరూపం. పంచభూతాలంటే ఏమిటి మీకు తెలుసు. మొత్తం అంతా కూడా ప్రకృతిలో ఉండేవి భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. వీటన్నిటిని మనం ఏం చేసుకుంటున్నామంటే దూషితం చేసుకుంటున్నాం ఆధునికత పేరుతోటి. ఆ సుప్రా పాఠక్ గారు కాపాడుకోవడానికి ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తుంది. నర్మదా తీరాన రకరకాల ప్రాజెక్టులు అవన్నీ వచ్చేసి అక్కడ అటవీ భూములు మొత్తం నాశనం అయిపోయి కోతకు గురైపోయి నర్మదా నది కూడా పరివాహక ప్రాంతం తగ్గుతూ వస్తుంటే ఆవిడ ఒక ఆందోళన లేవదీసింది, నర్మదా బచావో ఆందోళన. లక్షల మొక్కలు తన ఆస్తి తన డబ్బు కరిగించుకొని నాటింది. ఎందుకు? తను బాగుండాలని కాదు, మొత్తం లోకం సుభిక్షంగా ఉండాలి, దేశం బాగుండాలి, పర్యావరణ హితంగా మనం చేసే కార్యక్రమాలన్నీ ఉంటే దేశం బాగుంటుంది, నీరు కాపాడుకోవాలనేసేసి ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎంతో ప్రచారం చేసింది, ఒక వాటర్కి సంబంధించిన ఒక ఉద్యమమే చేసింది. గాలి, నీరు, పర్యావరణం అంతా కూడా బాగుండాలని ఆవిడ ఎంతో కృషి చేసింది. కొన్ని లక్షల మందిని ఆ దిశగా నడిపించింది, కొన్ని లక్షల మొక్కలు నాటింది, తన సొంత ఆస్తి కరిగించుకుంది. పంచముఖాలతోటి అపరాత్పరుడు మహాశివుడు ఆమెకు ఆమె భూమిలోనే తామర కొలవు కొలను నాటాలనేసేసి కొలను కోసం తవ్వుతూ ఉంటే భూమి లోపల ఆవిర్భవించి కనిపించాడు. ఆ పదమూడు ఎకరాల్లో కూడా మొత్తం అంతా కూడా నర్సరీ ప్లాంట్స్ మొక్కలు అక్కడే పెంచి ఆ మొక్కలు తీసుకెళ్ళేసేసి రకరకాల ప్రాంతాలను నాటి పోషించి మహావృక్షాలుగా మార్చుతున్నారు. మనమేమో మన అవసరాల కోసం అడవులు నరుక్కుంటూ పోతుంటే ఆవిడ అడవులు ఎలా పెంచాలా అని తన సొంత డబ్బుతోటి కష్టపడి ప్రయత్నం చేస్తుంది. అలాగే అక్కడ నీళ్ల కోసం అనేసి ఒక మంచి కొలను పెంచాలి, దానిలో తామర పువ్వులు అవన్నీ కూడా పెంచి చూడ్డానికి ఆహ్లాదకరంగా ఆ చుట్టుపక్కల గ్రామాలకి నీటికి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ నీటికి ఎద్దడి లేకుండా గడిచే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటే దానికోసం అనేసి కొంత కొలను తవ్విస్తూ ఉంటే దానిలో ఉండి పంచముఖాల శివలింగం బయటకు వచ్చింది. టెస్ట్ చేసిన వాళ్ళు కనీసం మూడు వందల సంవత్సరాల ప్రాచీనమైన శివలింగం అని చెప్తున్నారు. బహుశా అక్కడ ఏదైనా ఆ ప్రాచీనమైన ఆలయం ఉండేదేమో, అది అలా అలాగా ఎద్దడికి గురయ్యి పైన ఈ మట్టి మేట వేసేసుకుని కిందకు పోయి ఉండవచ్చును. ఇప్పుడు తవ్వుతూ ఉంటే ఈ మహానుభావరాలు భూమి మీద ఈవిడ ఒక సదుద్దేశం కోసం కొలను తవ్విస్తూ ఉంటే మరలా పంచముఖాల శివలింగం బయటకు కనపడింది. ఎన్నో అత్యంత ప్రాచీనమైన శక్తివంతమైన శివాలయాలు, విష్ణువాలయాలు, ఎన్నో ఆలయాలు ఉన్నాయండి పవిత్ర భారతావనిలో.
ఎలా అయితే ఏమిటి, వరదలు వచ్చినప్పుడు అయితేనేమిటి, పట్టించుకోక ఏమిటి, అవి అలా అలా కిందకెళ్ళి పైన మట్టి ఇసుక మేటేసేసి చాలా ఆలయాలు మరలా భూస్థాపితం అయిపోయాయి. చాలా ఆలయాలు, కొండమీద ఉండే ఆలయాలన్నీ కూడా మొత్తం ప్రాచీనమైపోయేసేసి శిథిలావస్థలో ఉన్నాయి, ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో ప్రాచీనమైన స్వయంభూ శివలింగాలు, స్వయంభూ శివలింగాలు, స్వయంభూ శివాలయాలు, స్వయంభూ విష్ణువాలయాలు కొండల మీద గుట్టల మీద ఎక్కడెక్కడో చాలా దుర్దశలో ఉండి చెట్లు అన్నీ పెరిగిపోయి అడవలాగా మారిపోయి ఉంటే మనకు ఏం పట్టవు. కొత్త కొత్త గుళ్ళు కట్టించుకోవాలి, కమ్యూనిటీకి కులానికి ఒకటి కట్టించేసుకోవాలి, బాబాలా కట్టించుకోవాలి, ఇంకా మనకు నచ్చిన వాళ్ళకు కూడా గుళ్ళు కట్టించుకోవాలి. దేవుడు అక్కర్లేదు. స్వయంభూ శివలింగాలు ఏమైపోతున్నాయి, ఆ శివాలయాలు ఏమైపోతున్నాయి అక్కర్లేదు, స్వయంభూ ఆలయాలు ఏమైపోతున్నాయి అక్కర్లేదు. కానీ మనం ఏదో చిన్న పూజ చేసేస్తే భగవంతుడు మన కోసం వచ్చి మనకి వరాలు ఇష్టం మొత్తం అనుగ్రహించి వెళ్ళాలి. ఎంతటి స్వార్థపరులమండి మనం. ఈ సిప్రా పాటిల్ అనే ఆవిడ పది మంది బాగు కోరింది, సమాజం హితము కోరింది, పర్యావరణం బాగుండాలి, ఉంటే తర్వాత తరాలకి నీరు గాలి అన్నీ స్వచ్ఛంగా అందుతాయనేసేసి పరమాత్మ భావనతోటి ప్రయత్నం చేస్తే ఇప్పుడు ఆ భగవంతుడే సంప్రాప్తి ఇచ్చాడు ఈవిడకి. ఇక్కడ నేను పూజల గురించి చేయకూడదనో తప్పని చెప్పడం లేదు, పూజ అందరూ చేసుకోవాలి. ఎవరు వారి వారి పూజా మందిరంలోకి వెళ్ళి రోజు పూజ చేయరు చెప్పండి? నిత్య పూజ అందరూ చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. కానీ రేయింబవళ్ళు ఏవో పూజలు చేస్తేనే భక్తి అనేది కాదండి, అది కూడా ఒక విధమైన అజ్ఞానమే. నీ పూజా మందిరంలో ఉండే పరమాత్మ లేదా పరాత్పరుడైన భగవానుడు మొత్తం అంతా కూడా ఆయనే ఉన్నాడు అనే భావనతోటి సామాజిక హితము కోసము, లోకహితము కోసము, పర్యావరణ హితము కోసము, తర్వాత తరాల కోసము ఎవరైతే కష్టపడతారో, ప్రయత్నం చేస్తారో, నిస్వార్థంగా కృషి చేస్తారో, నిష్కామంగా ప్రతిఫలాపేక్ష రకంగా ప్రయత్నం చేస్తారో వాళ్ళకే ఆ పరమాత్ముడు దక్కుతాడు. పరమాత్మ అనుగ్రహం వాళ్ళకే ఉంటుంది. భగవంతుడు వాళ్ళనే ప్రేమిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం. నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళకి భగవంతుడు ప్రాప్యుడు, దక్కుతాడు అనే దానికి ఈ ఘటనే నిదర్శనం. ఉత్తరాది వాళ్ళు శ్రావణ మాసంలో శ్రావణ మాసం సోమవారాలన్నీ కూడా శివుడికి చాలా నిష్టగా సేవ, శివాభిషేకాలు అవన్నీ కూడా చేస్తారు. వారికి శ్రావణ మాసం అంటే శివ పూజలకు చేస్తారు. అలాంటి శ్రావణ మాసంలో ఉత్తరాది రాష్ట్రమైన యూపీలో సిప్రా పాటిల్ గారి భూమిలో పంచముఖాల శివలింగం ఆవిర్భవిస్తే చుట్టుపక్కల జనాలందరూ వేలాదిగా అక్కడ చూడటానికి దర్శనానికి వస్తున్నారు. భగవంతుడు ఎందుకు ప్రసన్నమవుతాడు, ఎప్పుడు అనుగ్రహిస్తాడు, మనకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఈ ఘటన ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, కళ్ళు తెరుచుకోవాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.